Doctor B R Ambedkar Ramachandrapuram police sub division పరిధిలో అనుమతి లేకుండా ఇతర వ్యక్తులను, సంస్థలను రెచ్చగొట్టే విధంగా ఎవరైనా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకోబడతాయని రామచంద్రపురం సబ్ డివిజనల్ పోలీస్ అధికారి రఘువీర్ హెచ్చరించారు. Doctor B R Ambedkar Ramachandrapuram police sub division పరిధిలో అనుమతి లేకుండా ఇతర వ్యక్తులను, సంస్థలను రెచ్చగొట్టే విధంగా ఎవరైనా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకోబడతాయని రామచంద్రపురం సబ్ డివిజనల్ పోలీస్ అధికారి రఘువీర్ హెచ్చరించారు. డీఎస్పీ కార్యాలయంలో ప్రజలతో డీఎస్పీ కార్యక్రమంలో భాగంగా సబ్ డివిజన్ పరిధిలో ప్రజా సమస్యలతో ఎవరైనా ఆయా స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేస్తే సమస్య పరిష్కారం కాని పక్షంలో నేరుగా డీఎస్పీని కలిసి సమస్యను ఫిర్యాదు రూపంలో ఇవ్వవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం ఎస్ఐ నాగేశ్వరరావు, డీఎస్పీ పాల్గొన్నారు.
లేదన్నా కూడా రామచంద్రపురం డిఎస్పీ ఆఫీస్కి వచ్చి నేరుగా వాళ్ళ ఫిర్యాదులను అందజేసినట్లయితే వాళ్ళ సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించడం కానీ, వాళ్ళ సమస్యల్ని త్వరితగతిన కన్సర్న్ అధికారులకి పంపించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తీరేలా చూడటం కానీ ప్రణాళికలు చేపట్టడం జరుగుతుంది. అందుకు కారణ ఆ ఉద్దేశంతో ఈరోజు మీట్ your DSP అనే కార్యక్రమం రామచంద్రపురం ఎస్డిపిఓ ఆఫీస్లో చేపట్టడం జరిగిందండి. కావున ప్రజలందరూ కూడా వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళ ఫిర్యాదులతో పాటు ఆఫీస్కి వచ్చి వాళ్ళ సమస్యల్ని చెప్పుకొని కన్సర్న్ అధికారులతో యాక్సెస్ పొందేలాగా తెలియజేయడం జరుగుతుంది. ఇది ఒకటి. రెండో విషయం అండి, రామచంద్రపురం సబ్ డివిజన్ పరిధిలో ఏవైనా కానీ అనుమతులు లేకుండా ఎవరైనా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినా, లేదంటే అసభ్యకరంగా కానీ, లేదంటే వేరే వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగించేలా ఏమైనా వ్యాఖ్యలు రాసినా కూడా కఠిన చర్యలు చేసి తీసుకోవడం జరుగుతుంది. కన్సర్న్ పంచాయతీ అధికారులతో, కన్సర్న్ మున్సిపల్ అధికారులతో పాటు ఆ ఫ్లెక్సీని వెంటనే తొలగించడం జరుగుతుంది. వాళ్ళ మీద చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. కావున దానికంటే ముందే కూడా ఎవరైతే ఆ ఫ్లెక్సీలు కానీ రోడ్డుకు అడ్డంగా, లేదంటే సామాన్య ప్రజానికానికి ఇబ్బందికరంగా ఉండేలాగా ఎవరైతే ఆ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారో, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కానీ ఏవైనా కూడా అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు వెంటనే తొలగించవలసిందిగా అందరికీ హెచ్చరించడం జరుగుతుందండి ఈ సందర్భంగా. మూడో విషయం, రేపటి నుంచి కూడా గౌరవనీయ జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రామచంద్రపురం సబ్ డివిజన్లో నెలకి ఒక కార్యక్రమం మీద అవగాహన చేపట్టడం జరుగుతుంది. అలానే పోయిన నెల మనము శక్తి మీద, ఉమెన్ సేఫ్టీ మీద, పోక్సో యాక్ట్ మీద అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ నెల సెప్టెంబర్ నెలకు వచ్చేసరికి గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు సైబర్ క్రైమ్స్ మీద అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో భాగంగా వారానికి ఒక ప్రోగ్రాం, సపోజ్ రేపు చూసినట్లయితే రేపు రెండో వారం అవుతుంది. రేపు చూసినట్లయితే ప్రతి గ్రామానికి వెళ్ళి ఎస్డిపిఓగా నేను, సిఐ గారు, ఎస్ఐ గారు, సిబ్బంది కూడా కొన్ని డిజిగ్నేటెడ్ గ్రామాల్లో ఒక ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో, రేపు ఒక పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక గ్రామానికి వెళ్ళి ఆ లోకల్ ప్రజలతో మాట్లాడి విలేజర్స్తో వాళ్ళకి సైబర్ క్రైమ్ మీద అవగాహన కల్పించి నార్మల్ కాల్స్ ఏంటి, జెన్యూన్ కాల్స్ ఏంటి, జెన్యూన్ మెసేజ్లు ఏంటి, అలానే సైబర్ కాల్స్ ఏంటి, ఫ్రాడ్ కాల్స్ ఏంటి, ఫ్రాడ్ మెసేజ్లు ఏంటి, ఎలా వస్తాయి, వాటిని ఎలా గుర్తించాలి, ఆ, అని అవగాహన కలిగించి సైబర్ సేఫ్ మెథడ్స్ కొన్ని ప్రాక్టీసెస్ కొన్ని ఆ, వాళ్ళకి సూచించడం జరుగుతుంది. ఇలా ఈ వారమంతా కూడా ఆ, గ్రామ బాట పట్టడం జరుగుతుంది. వచ్చే వారానికి వచ్చేసరికి ప్రతి స్కూల్, కాలేజ్లో కూడా ప్రెజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతుంది సైబర్ సేఫ్టీ మీద, సైబర్ సెక్యూరిటీ మీద. ఆ, రోజుకొక పోలీస్ స్టేషన్ పరిధిలో కాలేజ్లో కానీ స్కూల్లో కానీ ప్రెజెంటేషన్ ఎస్డిపిఓ నేను, ఎస్ఐ గారు, సిఐ గారు, సిబ్బంది కూడా వెళ్ళి ప్రెజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఆఖరి వారానికి వచ్చేసరికి ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో సైబర్ సదన్ అని చెప్పి, సైబర్ చైతన్య సదన్ అని చెప్పి స్కూల్స్ స్కూల్ పిల్లల చేత ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. టౌన్స్లో వాళ్ళ స్కూల్ పరిధి నుంచి టౌన్ సెంటర్ కానీ విలేజ్ సెంటర్ కానీ ర్యాలీ చేపట్టి ఆ స్కూల్ పిల్లల చేతనే ప్లకార్డులు తయారు చేయించి వాళ్ళ అది ఆ, తద్వారా వాళ్ళకి సైబర్ క్రైమ్ అంటే ఏంటి, ఎలా మనము ఆ, జాగ్రత్తగా ఉండాలో అవగాహన కలుగుతుంది. వాళ్ళ ద్వారా ప్రజలకు కూడా అవగాహన కలుగుతుందని చెప్పి ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది రామచంద్రపురం సబ్ డివిజన్. వీటి గురించి మీరు అందరికీ తెలియచేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఈ- ఈ- ఈ ఆహ్వానం పంపడం.
అలాగే లోన్ లోన్ యాప్స్ వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
యా, లోన్ యాప్స్ మీద కానీ
ముఖ్యంగా యూత్ దీనివల్ల అడిక్ట్ అయిపోతున్నారు దానికి.
లోన్ యాప్స్ మీద కానీ కొత్తగా డిజిటల్ అరెస్ట్ అని వచ్చింది. ఇట్లా వేరే వేరే టైప్స్ ఆఫ్ సైబర్ క్రైమ్స్ ఉన్నాయి చాలా. ఈ ఏమేమి టైప్స్ ఆఫ్ సైబర్ క్రైమ్స్ ఉన్నాయి, వాటి నుంచి ఎలా మనము జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అవగాహన కలిగించే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందండి.
Thank you.